హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Moon Divine Tarot. Today వచ్చేసి మీ person current feelings and next action. ఇప్పుడు మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, వాళ్ళు ఏం యాక్షన్ తీసుకుంటారు, నెక్స్ట్ మీ విషయంలో వాళ్ళు ఏం చేయబోతున్నారో చూద్దాము. సో ఇది అందరికీ వర్తిస్తుంది. Male, female, married, unmarried, lover, secret crush, third party సిచ్యువేషన్లో ఉన్న, సపరేషన్, నో కాంటాక్ట్, బ్లాక్డ్ సిచ్యువేషన్లో ఉన్న, బ్లాక్ మీరు మీ పర్సన్ తక్కువగా మాట్లాడుకుంటున్నా, సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తున్నా, బ్లాక్డ్ సిచ్యువేషన్లో ఉన్నా సరే మీ పర్సన్ గురించి మీరు తెలుసుకోవాలనుకున్న ఈ వీడియో చూడొచ్చు. సో మీ పర్సన్ నేమ్ని 3 టైమ్స్ అనుకుని వీడియో చూడండి. యూనివర్స్, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ గురించి, మా వ్యూవర్స్ యొక్క persons current feelings and next action. మీ పర్సన్తో మీరు ఇంతకుముందు హ్యాపీగా మీరు గడిపిన సందర్భాలు ఉంటే కనుక చాలా బ్యూటిఫుల్గా ఊహించుకుంటున్నారు మీతో లైఫ్ని వాళ్ళు. అంటే ఇంతకుముందు మీరు హ్యాపీగా ఉన్న సందర్భాలు ఏదైతే ఉన్నాయో అవి గుర్తు చేసుకుంటున్నారు. మళ్ళీ మీతో కలిసి లాంగ్ టర్మ్ ఉండాలనుకుంటున్నారండి. సో మీ రిలేషన్ని వాళ్ళు వదులుకోవాలనేది అనుకోవట్లేదు. ఇక్కడ మళ్ళీ మీతో కలిసి సరదాగా గడపాలి, మళ్ళీ సంతోషంగా మీతో కలిసి కంటిన్యూ చేయాలి అనే ఆలోచనలే కనిపిస్తున్నాయి. కొంతమంది మ్యారీడ్ వాళ్ళు, కొంతమంది మ్యారేజ్ కమిట్మెంట్ చూస్తున్న వాళ్ళకు కూడా కమిట్మెంట్, మీ పర్సన్కి కమిట్మెంట్ ఇవ్వడం, మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవడం వాళ్ళకి ఇష్టమే. బట్ సిచ్యువేషన్స్ వల్ల వాళ్ళు అలా చేయలేకపోవచ్చు. మ్యారీడ్ వాళ్ళకు కూడా మీ హస్బెండ్ ఆర్ వైఫ్కి రావాలనిపిస్తుంది, మళ్ళీ మీతో గడపాలనిపిస్తుంది, మళ్ళీ మీతో ఉండాలనిపిస్తుంది కలిసి. థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నా సరే సో ఓవరాల్గా మీ పర్సన్కి మీ రిలేషన్ని కంటిన్యూ చేయాలి అనే ఉంది. మీరు వాళ్ళకి చాలా కాన్ఫిడెంట్లా కనిపిస్తున్నారు. వాళ్ళు లేకపోయినా మీ లైఫ్ ఏం ఆగిపోదు అని మీ గురించి వాళ్ళు అనుకుంటున్నారు. సో ఎందుకంటే మీరు వాళ్ళకంటే బెస్ట్ అని కానీ, మీలో వాళ్ళకి నచ్చిన వాళ్ళు అట్రాక్ట్ అయ్యారు మీకు. సంథింగ్ వాళ్ళు మీ విషయంలో ఏదో ఒక దానికి అట్రాక్ట్ అయితే చాలా స్ట్రాంగ్గా అయ్యారు. ఎక్కువగా ప్యాషన్ కనిపిస్తుంది. అంటే మిమ్మల్ని చూసినప్పుడు వాళ్ళకి రొమాంటిక్ ఫీలింగ్స్, రొమాంటిక్ థాట్స్, మీరు చాలా కాన్ఫిడెంట్గా వాళ్ళకి కనిపిస్తారు. కాబట్టి మీరు లేకపోయినా, వాళ్ళు లేకపోయినా మీ లైఫ్ ఏం ఆగిపోదు అని అయితే వాళ్ళు అనుకుంటున్నారు. అందుకే మీరు వాళ్ళకి అట్రాక్టింగ్గా కనిపిస్తున్నారు. అందుకే మళ్ళీ రావాలి అనే థాట్ వస్తుంది. సో వాళ్ళలో మార్పు వస్తుందండి, పాజిటివ్గా మారుతున్నారు, చేంజెస్ వస్తున్నాయి. సో ఈ చేంజెస్ ఏంటి అంటే వాళ్ళు మళ్ళీ మీతో స్టెప్ తీసుకోవడానికి, మళ్ళీ మీ దగ్గరికి రావడానికి కొంచెం రెడీ అవుతున్నారు వాళ్ళు. అంటే ఇంతకుముందు ఎవరైనా మాటలు విని ఆగిపోయినా లేదా అపార్థాల వల్ల ఆగిపోయినా ఈ పర్సన్ ఇప్పుడు స్టెప్ తీసుకోవాలనుకుంటున్నారు. ఏదైతే అది అయ్యింది అని మీ లైఫ్లోకి మళ్ళీ రావాలి అనే స్టెప్ అయితే తీసుకోవాలనుకుంటున్నారు. అండ్ మీతో కలిసి ఈ పర్సన్కి లాంగ్ టర్మ్ ఉండాలి అనిపిస్తుంది.
సో మ్యారీడ్ వాళ్ళైతే ఎస్పెషల్లీ మళ్ళీ మీ వైఫ్ ఆర్ హస్బెండ్ మళ్ళీ తిరిగి మీ లైఫ్లోకి రావాలి అనేది డిసైడ్ అవుతున్నారు. ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ మీతో లైఫ్ని చూశారు. ఇక మీదట కూడా అనవసరమైన గొడవలకి, అనవసరమైన అపార్థాలకి నిండు ఒక కాపురాన్ని పోగొట్టుకోకూడదు, నా లైఫ్ని పాడు చేసుకోకూడదు, నా వైఫ్ ఆర్ హస్బెండ్ దగ్గరికి నేను మళ్ళీ వెళ్ళాలి, లైఫ్ ఇంతకు ముందు బాగుంది కదా, కొన్ని తప్పులు సరిదిద్దుకొని మళ్ళీ కంటిన్యూ చేద్దాం, ఇక్కడ కంటిన్యూ చేయడమే కరెక్ట్, మీతో ఉంటేనే బాగుంటుంది, స్టేబుల్గా, సంతోషంగా, మనీ పరంగా అండ్ సంతోషంగా కూడా ఉంటుంది అని ఆ థాట్స్ వాళ్ళకు వస్తున్నాయి. అన్మ్యారీడ్ వాళ్ళైతే అండ్ కమిట్మెంట్ మీకు ఇవ్వాలని వాళ్ళకి అనిపిస్తుంది. కమిట్మెంట్ ఇచ్చే విషయంలో వాళ్ళకి మీకు కమిట్మెంట్ కూడా ఇచ్చి మిమ్మల్ని మ్యారేజ్ చేసుకునేంత ఇష్టం ఉంది. అలాగే థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న మీతో లాంగ్ టర్మ్ మీ పర్సన్కి ఉండాలనిపిస్తుంది. సో ఖచ్చితంగా ఈ పర్సన్కి మళ్ళీ మీతో న్యూ బిగినింగ్ చేయాలనుంది. వెరీ సూన్, కొంచెం లేట్ అయినా కూడా ఈ పర్సన్ ధైర్యం తెచ్చుకుంటారు. ధైర్యం తెచ్చుకొని కొంచెం చాలా పేషెన్స్గా, ఓపిక్గా చూస్తున్నారు, అంటే ఆలోచిస్తున్నారు మీ వైపు అడిగేయటానికి. అంటే ఈ పర్సన్కి మీ దగ్గరికి రావడానికి ఏమన్నా ధైర్యం లేకపోతే ప్రాబ్లం వస్తుంది, ఏమన్నా భయం ఉంటే కనుక కొంచెం కొంచెం ధైర్యం తెచ్చుకోవడానికి ట్రై చేస్తున్నారు. వాళ్ళు చాలా ఓపిక్గా చూస్తున్నారు అనమాట. అంటే తొందరపడకుండా కొంచెం ఆలోచించి నిర్ణయం తీసుకుంటారు. బట్ ఆలోచించినా ఆగినా వాళ్ళు మీ వైపు పాజిటివ్గానే ఆలోచిస్తున్నారు. మీ వైపు పాజిటివ్ స్టెప్ అంటే మీ దగ్గరికి రావడానికి ఎలా రావాలి, ఎప్పుడు రావాలి, ఎలా అప్రోచ్ అవ్వాలి అని ఎక్కువగా రావాలని ఇంటెన్షనే ఉంది. వెళ్దామా వద్దా అనే ఇంటెన్షన్లో వెళ్ళాలి అనే ఇంటెన్షన్ ఎక్కువగా ఉంది. అందుకే వాళ్ళు ఇంకా ఆలోచిస్తూ ఓపిక్గా ఉన్నారు. సో ఓవరాల్గా మీకు మళ్ళీ మీ పర్సన్ మీకు టైం ఇవ్వాలనుకుంటున్నారు. ఇంతవరకు మిమ్మల్ని బాధ పెట్టుంటే మళ్ళీ మీ వైపు వాళ్ళకి దృష్టి కలుగుతుందన్నమాట. మళ్ళీ మీకు ఏదో ఒకటి చేయాలి, మళ్ళీ మీకు ఇప్పటి వరకు మిమ్మల్ని పట్టించుకోకుండా వాళ్ళు వాళ్ళ దారిలో వాళ్ళు ఉండి మౌనంగా ఉండి సైలెంట్గా ఆన్సర్ ఏం చెప్పకుండా సైలెంట్గా ఉంటూ సరిగ్గా మాట్లాడకుండా ఉంటూ మీకు ఇవ్వాల్సిన ప్రియారిటీ, మీకు ఇవ్వాల్సిన ప్రేమ వాళ్ళు ఇవ్వకుండా ఉంటే వాళ్ళు ఏం డిసైడ్ అయ్యారంటే ఇక మీ గురించి ఆలోచించాల్సిన సమయం వచ్చింది అని అయితే వాళ్ళు అనుకుంటున్నారు. అంటే ఇంకా మీ గురించి ఆలోచించాలి, మీ వైపు అడుగు వేయాలి, మీకు మీ విషయంలో ఏదో ఒక స్టెప్ తీసుకోవాలి, అండ్ మీకు ఏదైనా హెల్ప్ అయితే చేయాలి, లేదా మీకు కాల్ చేయాలి, మెసేజ్ చేయాలి, బ్లాక్లో ఉంటే అన్బ్లాక్ చేయాలి, మీ వైపు ఆలోచించాలి, ఎక్కువగా మీ వైపు పాజిటివ్ స్టెప్ తీసుకోవాలి అని అయితే ఆలోచిస్తున్నారు. ఎస్, మీ మధ్య ఉన్న అగాధాన్ని తొలగించాలనుకుంటున్నారండి. అంటే మీ ఇద్దరి మధ్య ఉన్న గ్యాప్ని తీసేసేయాలి. ఇప్పుడు ఏదైతే అగాధం వచ్చిందో, గ్యాప్ వచ్చిందో, ఇద్దరి మధ్య సపరేషన్, నో కాంటాక్ట్, సరిగా మాట్లాడకపోవడం, అపార్థాలు, కంప్లీట్గా నో కాంటాక్ట్ లాంటివి ఉంటే కనుక, ఆ సపరేషన్లు ఉంటే ఈ పర్సన్ ఏంటంటే ఇకనైనా ఇది బదులు కొట్టేసేయాలి, ఇకనైనా ఈ దూరాన్ని దగ్గర చేసుకోవాలి, మ్యాజిక్ లాంటివి చేసి, అంటే ఏదో ఒకటి చేసేసి ఇది డ్యామేజ్ అయిన రిలేషన్ని బాగు చేసుకోవాలి అనేది ఆలోచనలో ఉన్నారు. డెఫినెట్లీ ఇది బాగు చేసే ఆలోచనలోనే ఉన్నారు. సో వాళ్ళకి ఏంటంటే ఇలా అయినందుకు సడన్గా షాక్గా ఉంది వాళ్ళకు కూడా, అండ్ మీకు షాకింగే. సో ఇది అయితే వాళ్ళు ఈ సపరేషన్ని వాళ్ళు ఇలాగే ఉంచాలనుకోవట్లేదు. వాళ్ళు ఏంటంటే ఈ సపరేషన్ని మళ్ళీ నార్మల్ చేయాలి అనుకుంటున్నారు. అంటే మళ్ళీ మీతో కాంటాక్ట్ అవ్వాలి, మళ్ళీ మీతో బాగా మాట్లాడాలి, ఇప్పటి వరకు బాగా మాట్లాడకపోయినా, ఇప్పటి వరకు దూరంగా ఉన్నా మళ్ళీ వచ్చి మీతో వాళ్ళ రిలేషన్ని బాగు చేసుకోవాలి అని అయితే ఆలోచిస్తున్నారండి. డెఫినెట్లీ వాళ్ళకి బాగు చేసే ఉద్దేశాలు ఉన్నాయి మీ రిలేషన్ని. అలాగే వాళ్ళకి సంతోషం మీ దగ్గర ఉంది. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళకి వాళ్ళు ఎన్ని రకాలుగా బాగున్నా కానీ వాళ్ళకి ఏదో ఒక లోటు అనిపిస్తానే ఉంటుంది. ఏంటి ఆ లోటు అని వాళ్ళు ఆలోచించినప్పుడు అది మీరు లేని లోటు, మీరు ఏదైతే లేరో ఆ లోటు అనేది వాళ్ళకి ఇంకా ఉంది. మిమ్మల్ని మిస్ అవుతున్నారు, మీరు లేని లోటు వాళ్ళ లైఫ్లో ఉంది. వాళ్ళు ఏం చేస్తున్నా, ఎందుకంటే వాళ్ళు ఎప్పుడు కంప్లీట్గా సంతోషంగా ఉంటారో వాళ్ళు వాళ్ళ లైఫ్లో మీరున్నప్పుడు, మీతో వాళ్ళకి రొమాన్స్ జరుగుతున్నప్పుడు, రొమాంటిక్గా మీరు రొమాంటిక్ పార్ట్నర్ మీరు వాళ్ళకి. సో మీరు వాళ్ళ లైఫ్లో సంతోషాన్ని ఇస్తారు, మీతో కలిసి మాట్లాడినప్పుడు హ్యాపీగా ఉంటారు, సరదాగా ఉంటారు. ఇక్కడ ఫ్రెండ్స్ ఉన్నారు, ఫ్రెండ్స్గా ఉండి లవర్స్గా మారిన వాళ్ళు ఉన్నారు. అండ్ ఎక్కువగా రొమాంటిక్ పార్ట్నర్స్ ఎక్కువ మంది ఉన్నారు, ఎక్కువగా ఫిజికల్ కనెక్షన్ ఉన్న వాళ్ళు ఉన్నారు, ఫిజికల్ అట్రాక్షన్ ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. ఇంకా ఈ పర్సన్కి ఏంటంటే కంప్లీట్గా ఎప్పుడు ఆనందంగా ఉండిద్ది అంటే మీరు వాళ్ళ లైఫ్లోకి వెళ్ళినప్పుడు వాళ్ళకి కంప్లీట్గా ఆనందంగా అనిపిస్తుంది. సో మళ్ళీ మీతో కలిసినప్పుడే వాళ్ళకి ఆనందం వస్తుంది కాబట్టి వాళ్ళకి అర్థమైంది. సో ఆనందం కోసం అంటే వాళ్ళు ఇప్పుడు మా ఫైనాన్షియల్గా బాగున్నా లేకపోతే వాళ్ళు అన్నీ ఉన్నా కానీ వాళ్ళకి ఏంటంటే ఒకటి తక్కువగా అనిపిస్తుంది, అది మీరు లేకపోవడం. సో మీరు లేకపోవడం వాళ్ళకి మైనస్ లాగా ఉంది కాబట్టి మీ దగ్గరకు వస్తే వాళ్ళకి ఆ సాడ్ కూడా ఉండదు. లేకపోతే వాళ్ళు ఎలా ఉన్నా సరే మీరు లేని లోటు వాళ్ళ లైఫ్లో ఉంటుంది. మీరు లేకపోవడం వాళ్ళకి లోటుగానే ఉంది. ఎందుకంటే వాళ్ళు కంప్లీట్ హ్యాపీగా ఫీల్ అవ్వలేకపోతున్నారు. అందుకే వాళ్ళ లైఫ్లో మీరు ఉండాలి. మీరుంటే ఇంకా వాళ్ళకి ఆ దిగులు అనేది ఉండదు, ఆ డిసప్పాయింట్మెంట్ ఉండదు, ఇంకా నార్మల్గా ఫీల్ అవుతారు లైఫ్ని. ఇప్పుడు ఎంత ఉన్నా ఏదోలాగా ఉంటుంది, వాళ్ళకి ఏదో పోగొట్టుకున్నలాగా ఉంటుంది. సో అందుకే వాళ్ళకి మీరుంటేనే ఫుల్ఫిల్గా ఉంటుంది. సో త్వరలో వీళ్ళు కాంటాక్ట్లోకి రాబోతున్నారు, వస్తారు కూడా. సో ఇప్పుడు వరకు మీకు దూరంగా ఉన్నందుకు వాళ్ళు బాధపడుతున్నారు. సో అపార్థాలన్నీ తొలగిపోతాయి. వీళ్ళ నుంచి కాల్ వస్తుంది, మెసేజ్ వస్తుంది, బ్లాకులు ఉంటే అన్బ్లాకులు చేసుకుంటారు. సో మీరు చేసినా బాగా మాట్లాడతారు. ఒకరికొకరు మనసు విప్పి నిజాయితీగా మాట్లాడుకుంటారండి. మీ పర్సన్ మనసులో ఉన్న అపార్థాలన్నీ తొలగిపోయి వాళ్ళు మీతో నిజాయితీగా మాట్లాడడానికి ట్రై చేస్తారు. అంటే ట్రూత్ మాట్లాడతారు. ఎందుకు దూరంగా ఉన్నది, ఎందుకు ఇలా జరిగింది అనేది ఏదైతే ఉందో కమ్యూనికేషన్ అనేది క్లియర్గా చేసుకుంటారు. అసలు ఎందుకు ఈ దూరాలు వస్తున్నాయి, ఎందుకు ఈ అపార్థాలు వస్తున్నాయి అని మీరు త్వరలో క్లియర్గా మాట్లాడుకొని ఈ దూరాన్ని ఇక్కడితో చెరిపేసి మళ్ళీ దగ్గర మాట్లాడటం వల్ల దగ్గర అవుతారు. సో మాట్లాడండి, మీకు కూడా ఏదైనా అవకాశం ఉన్నా మీ పర్సన్తో మాట్లాడటం వల్ల ఫస్ట్ క్లియరెన్స్ అవుతుంది. కమ్యూనికేషన్ మోర్ ఇంపార్టెంట్ రిలేషన్షిప్లో, ఓకేనా? సో క్లారిటీ ఇంపార్టెంట్, మాట్లాడటమే కాదు క్లారిటీగా మాట్లాడాలి. ఏ పాయింట్ మీద దూరం అయ్యారో ఆ పాయింట్ గురించి మాట్లాడాలి. సో ఆ పాయింట్ గురించే మాట్లాడి మళ్ళీ నిజ నిజాలు తెలుసుకొని ట్రూత్ రివీల్ అయ్యి సో అపార్థాలు తొలగిపోయి మళ్ళీ మీతో కంప్లీట్గా మీ పర్సన్ దగ్గరకు వచ్చి మాట్లాడబోతున్నారు. కాంటాక్ట్ అనేది ఇక్కడ క్లియర్గా కనిపిస్తుంది. సో వాళ్ళైనా కాంటాక్ట్ చేస్తారు, మీరు కాంటాక్ట్ చేసినా బాగా మాట్లాడతారు. కమింగ్ సూన్ వీళ్ళ నుంచి మీకు కాంటాక్ట్ అనేది వస్తుంది. మళ్ళీ మీ రిలేషన్లో రొమాన్స్ అనేది స్టార్ట్ అవుతుంది, ఓకేనా? సో ఈ general reading and personal reading కావాలన్నా తీసుకోవచ్చండి. అండ్ మీ ఎనర్జీస్ కూడా చెక్ చేద్దాం. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క persons current feelings and next action. మా వ్యూవర్స్కి మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ మీద current feelings and next action. ఓపిక్గా చూస్తున్నారు, చాలా కాన్ఫిడెంట్గా ఉన్నారు. సో ఇక్కడ మీ పర్సన్కి మీరు కొంతమంది మనీ పరంగా కూడా హెల్ప్ చేశారు. అలాగే మనీ హెల్ప్ చేసిన వాళ్ళు మనీ చేశారు. కొంతమంది ఏంటి అంటే ఈ పర్సన్తో మళ్ళీ న్యూ బిగినింగ్ చేయాలి అని కోరుకుంటున్నారు. అంటే ఈ పర్సన్తో లాంగ్ టర్మ్ ఉండాలని ఆశిస్తున్నారండి. మీరు లాంగ్ టర్మ్ ఈ పర్సన్తోనే ఉండిపోవాలనుకుంటున్నారు. ఆల్రెడీ చాలామందికి చాలా ఇయర్స్ రిలేషన్షిప్ ఇది. చైల్డ్హుడ్, కాలేజ్, ఎప్పటి నుంచో తెలిసిన వాళ్ళు, ఇంటి దగ్గర ఎప్పటి నుంచో పరిచయం ఉన్న వాళ్ళు, ఫ్రెండ్స్గా ఉండి లవర్స్గా మారిన వాళ్ళు కానీ, ఎప్పటి నుంచో ఇద్దరిద్దరు ఫీమేల్ కూడా అయి ఉండొచ్చు, అండ్ మేల్ ఫీమేల్ అయి ఉండొచ్చు, ఎక్కువగా మేల్ ఫీమేల్. అండ్ మీ ఎక్స్ అయి ఉండొచ్చు. మీ పర్సన్ అంటే ఈ పర్సన్ మీకు చాలా అంటే ఆల్రెడీ ఈ పర్సన్తో రిలేషన్లో ఉండి 10-15 సంవత్సరాలు, 20 అలా అంటే 9, 10 ఇలా ఎక్కువ ఇయర్స్ కూడా ఉన్న వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు అనమాట. చాలా ఇయర్స్ ఉన్న వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. రీసెంట్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు. అలాగే కొంతమంది రీసెంట్, కొంతమంది ఎక్కువ ఇయర్స్ నుంచి తెలిసిన రిలేషన్లో ఉన్న వాళ్ళు కూడా అయి ఉన్నారు. 4, 5, 6 అలా ఇంకా ఎక్కువ కూడా. సో మీరైతే ఈ రిలేషన్లో మీరు ఈ పర్సన్ని చాలా చాలా ఇష్టపడ్డారు, చాలా చాలా ప్రేమించారు. సో ఈ పర్సన్తో మీరు లైఫ్ లాంగ్ ఉండాలనుకుంటున్నారు. నిదానంగా అయినా ఈ పర్సన్ కోసమే వెయిట్ చేస్తున్నారు. మీరు ఈ పర్సన్ ఇంకా గుర్తు చేసుకుంటున్నారు. తొందరపడకుండా మీరు కూడా సరే ఆ పర్సన్ వచ్చినప్పుడే వస్తారులే, వస్తే కనుక మీరు కాదనరు. సో వాళ్ళంతటా వాళ్ళు వస్తే చూద్దామని మీరు కూడా కొంతమంది సైలెంట్గా ఉన్నట్టుగా కనిపిస్తుంది. అంటే ఆల్రెడీ చేశారు, వాళ్ళని బతిమలాడారు, అయిపోయింది, అన్నీ అయిపోయాయి. సో ఇంకేంటంటే మీరు సైలెంట్గా ఉంటున్నారు. అంటే వస్తే ఇంకా వాళ్ళే వస్తారు, వాళ్ళు వస్తే నేను యాక్సెప్ట్ చేయగలను అంతే, చేసేదేం లేదని సైలెంట్గా ఉంటున్నారు. కొంతమంది ఇప్పటికీ కూడా మీ పర్సన్ కోసం కాంటాక్ట్ చేయడము, వాళ్ళని మార్చడానికి ట్రై చేయడము చేస్తున్నారు. సో ఒక్కొక్కరు ఒక్కోలాగా రియాక్ట్ అవుతున్నారు. సో కొంతమంది సైలెంట్గా ఉంటున్నారు, వాళ్ళే మాట్లాడతారని సైలెంట్గా ఉంటున్నారు. చాలా పాజిటివ్నెస్ అండి. ఈ రిలేషన్ని వదిలిపెట్టాలనుకోవట్లేదు. ఈ రిలేషన్ కోసం ఎంత దూరమైనా వెళ్తారు, ఇంకా ఇంకా ట్రై కూడా చేస్తున్నారు. కొంతమంది ఎంత దూరమైనా తీసుకుంటారండి, ఎంత రిస్క్ అయినా చేసుకుంటారు. మీ రిలేషన్షిప్ని కాపాడుకోవడానికి మీరు వేరే వాళ్ళ హెల్ప్ కూడా తీసుకుంటున్నారు. మ్యారీడ్ వాళ్ళైతే వేరే పెద్దవాళ్ళ హెల్ప్ తీసుకొని మీరు వైఫ్ అండ్ హస్బెండ్ వేరే వాళ్ళ చేత మాట్లాడించుకుంటున్నారు. అలాగే అన్మ్యారీడ్ వాళ్ళైతే కమిట్మెంట్ కోసం ఫ్యామిలీని అప్రోచ్ అయ్యి మాట్లాడాలని ట్రై చేస్తున్నారు, మాట్లాడుకొని ఉండొచ్చు. థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న ఈ రిలేషన్ని గ్రోత్ తీసుకురావాలి. మూడో వ్యక్తుల హెల్ప్ ద్వారా మీ పర్సన్కి అప్రోచ్ అవ్వడమో కాంటాక్ట్ అవ్వడమో లాంటివి చేస్తున్నారు. అండ్ హ్యాపీనెస్ కూడా మీకు రాబోతుంది. సో మీ హ్యాపీనెస్ అంటే మీ పర్సన్తో మీరుంటే చాలా హ్యాపీగా ఉంటారనమాట. అంటే మీ పర్సన్ మీతో మాట్లాడినప్పుడు, వాళ్ళ కాల్ వచ్చినప్పుడు, వాళ్ళ మెసేజ్ వచ్చినప్పుడు మీకు మీ ఫేస్ అలా వెలిగిపోతుంది, అంటే సంతోషంగా అనిపిస్తుంది. మీ పర్సన్ నుంచి మీకు కాంటాక్ట్ అయినప్పుడు చాలా ఆనందం అనమాట. వాళ్ళతో గడిపిన ప్రతి క్షణం మీకు ఆనందాన్ని ఇస్తుంది. అంటే మీ పర్సన్ ప్రెజెన్స్, మీ పర్సన్ మీ పక్కన ఉన్నప్పుడు మీకు సంతోషంగా ఉంటుంది, మనసుకి హాయిగా ఉంటుంది. వాళ్ళు లేనప్పుడు మిస్ అవుతూ ఉంటారు, బాధపడుతూ ఉంటారు, ఓవర్ థింక్ చేస్తుంటారు. ఇక్కడ ఆర్గ్యుమెంట్స్, గొడవలు కూడా కనిపిస్తున్నాయి. సో ఇక్కడ మనీ పరంగా కూడా కొంతమంది హెల్ప్ చేసినట్టుగా కనిపిస్తుంది. అంటే ఎక్కువగా మీరే చేశారు, చాలా తక్కువ మంది వాళ్ళు చేసి ఉంటారు. ఎక్కువగా మీరు చేసినట్టు కనిపిస్తుంది, అంటే వాళ్ళు చేసే అవకాశం కూడా ఉంది. సో కొంతమందికి మనీ రిలేటెడ్ ఉన్నాయి. అండ్ ఓవర్ థింక్, గొడవలు జరిగినట్టుగా కూడా అనిపిస్తుంది. ఇంకా హోప్ ఉంది, కొంతమందికి గొడవలు కనిపిస్తున్నాయి. మీ పర్సన్ కొంచెం పంతానికి పోయి నేనే కరెక్ట్ అని అనుకోవడం, ఇద్దరు కూడా ఎవరికి వాళ్ళు వాళ్ళే రావాలి అనుకునే ఇగో పంతంలో కూడా కొంతమంది ఉన్నారండి. వాళ్ళే ఫోన్ చేయాలి, వాళ్ళే మాట్లాడాలి, ఈసారి వాళ్ళు చేస్తేనే నేను మాట్లాడతాను, ప్రతిసారి నేనే వెళ్ళాలి అనే ఆలోచనలో కూడా కొంతమందికి ఇగో ఉంది, యాటిట్యూడ్ ఉంది. అంటే నేనే తగ్గాల అని మీలో కూడా కొంతమంది అనుకుంటున్నారు. కొంతమంది ఓవర్ థింక్ చేస్తున్నారు, కొంతమంది వాళ్ళే రావాలి, లేదా వాళ్ళు వస్తే నేను యాక్సెప్ట్ చేస్తాను, లేదా కొంతమంది ఇంకా ట్రై చేస్తున్నారు. ఓవరాల్గా మిస్అండర్స్టాండింగ్ ఉన్నాయి, మిస్అండర్స్టాండింగ్లు పోవాలి. వెయిట్ చేస్తున్నారు, కొన్ని డౌట్స్ ఉన్నాయి రిలేషన్షిప్ ముందుకు వెళ్తుందా లేదా అని. కానీ ఓవరాల్గా రిలేషన్షిప్ని సక్సెస్ చేసుకోవడానికి ట్రై చేస్తున్నారు. మీకు ఇంకా ప్రేమ ఉంది, మీకు ఇంకా ప్రేమ పోలేదు, కానీ కొన్ని ప్రాబ్లమ్సే ఉన్నాయి. అంటే ఆప్టికల్స్ ఉన్నాయి మీ ఇద్దరి మధ్య. సో వాటిని ఏంటి అంటే ఎన్ని ఇబ్బందులున్నా, గొడవలున్నా, గ్యాప్ ఉన్నా ఇంకా నిలబడి ఫైట్ చేసి రిలేషన్ నిలబెట్టుకోవడానికి ట్రై చేస్తున్నారు. ఇక్కడ కొంతమంది ఒకరు మ్యారీడ్, ఒకరు అన్మ్యారీడ్ రిలేషన్స్ కూడా ఉన్నాయి. అండ్ ఏజ్లో మీకంటే కొంతమంది చిన్న కూడా అయి ఉండొచ్చు మీ పర్సన్, కొంతమంది పెద్ద, కొంతమంది చిన్న కూడా అయి ఉండొచ్చు. ఓకేనా?
సో ఓవరాల్గా ఈ రిలేషన్ని మీరు నిలబెట్టుకోవాలని అనుకుంటున్నారు, ఓపిక్గా చూస్తున్నారండి, ట్రై కూడా చేస్తున్నారు, ఓపిక్గా చూస్తున్నారు. మీకైతే వదులుకోవాలని లేదు అండ్ మీ పర్సన్కి కూడా వదులుకోవాలని ఇంటెన్షన్ అయితే లేదు. వాళ్ళు కూడా త్వరలో కాంటాక్ట్లోకి రాబోతున్నారు, మీతో మాట్లాడబోతున్నారు మీ పర్సన్. వాళ్ళకి మీకు రొమాంటిక్ టాకింగ్ కూడా జరగబోతుంది, ఓకేనా? సో మీ ప్రేమ వాళ్ళకి చాలా ఇంప్రెస్ అయింది. మీరు వాళ్ళని ప్రేమించే తీరు మీ పర్సన్కి బాగా నచ్చింది. మీ ప్రేమ కోసమైనా వాళ్ళు మళ్ళీ మీ దగ్గరకు వస్తారు. ఎందుకంటే మీలాంటి ఒక ప్రేమించే వ్యక్తిని మీ పర్సన్ దూరం చేసుకోవాలనుకోవట్లేదు. సో అందుకు మీ ప్రేమ కోసం మీలాగా ప్రేమించే వాళ్ళు ఎవరు లేకపోవడం వల్ల ఎవరు దొరకరని వాళ్ళు రియలైజ్ అయ్యి సో మళ్ళీ మీ దగ్గరికి ప్రేమతో వచ్చే అవకాశాలు ఉన్నాయి, ఓకేనా? సో క్లెయిమ్ చేసుకోండి, కామెంట్లో 222 అని పెట్టండి. ఇంకోసారి డబుల్ కన్ఫర్మేషన్ ఇస్తాను. రీయూనియన్ లేని వాళ్ళకి రీయూనియన్ అండ్ రిలేషన్షిప్ మీది కంటిన్యూ అవుతుందా లేదా అనేది చూద్దాము. యూనివర్స్ మా వ్యూవర్స్కి మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్తో reunion and future. Relationship continue అవుతుందండి. సో ఎవరైతే చూస్తున్నారో వైఫ్ అండ్ హస్బెండ్ అయితే మళ్ళీ మీరు కలుస్తున్నారు. వైఫ్ అండ్ హస్బెండ్ ఎవరైతే ఉన్నారో మ్యారీడ్ వాళ్ళు, సో మళ్ళీ మీరు కలిసే ఛాన్సెస్ హైగా ఉన్నాయి. సో మ్యారేజ్ కమిట్మెంట్ కోసం చూస్తున్న వాళ్ళు, అన్మ్యారీడ్ వాళ్ళు ఎవరైతే మ్యారేజ్ కమిట్మెంట్ కోసం చూస్తున్నారో కమిట్మెంట్ వచ్చే ఛాన్సెస్ కూడా స్ట్రాంగ్గా ఉన్నాయి. సో ట్రై చేయండి. థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నా కూడా మళ్ళీ మీ రిలేషన్షిప్ మళ్ళీ మీ రిలేషన్ కంటిన్యూ అవుతుంది, మీ రిలేషన్షిప్. సో ఇంకా హోప్ ఉంది, మీకు కూడా హోప్ ఏం పోలేదు. సో ఈ రిలేషన్ అయితే మీరు లాంగ్ టర్మ్ ఉంటారండి. సో ఎవరైతే చూస్తున్నారో డెఫినెట్లీ మీ రిలేషన్ ఇంకా కొనసాగుతుంది, ఎవరిది ఎండ్ అయిపోలేదు, మళ్ళీ రీయూనియన్ అవుతుంది, మళ్ళీ కంటిన్యూ అవుతుంది. సో మళ్ళీ మీ రిలేషన్షిప్లో హ్యాపీనెస్ అవుతుంది, కంటిన్యూ అవుతుంది, రీయూనియన్ అవుతుంది, ఓకేనా? సో క్లెయిమ్ చేసుకోండి, కామెంట్లో 222 అని పెట్టండి. 444 222, మీకు ఏ నెంబర్ నచ్చితే ఆ నెంబర్ పెట్టండి, 222 444. ఓకే, క్లెయిమ్ చేసుకోండి అండ్ వీడియోని లైక్ చేయండి. లైక్ చేయడం ద్వారా పాజిటివ్ వైబ్స్ మీకు కనెక్ట్ అవుతాయి. ఇక్కడ అన్ని రాసుల వాళ్ళు కనిపిస్తూ ఉన్నారు. అలాగే మీకు ఏంజల్స్ నెంబర్స్ కనిపిస్తూ ఉంటే బటర్ఫ్లైస్ కూడా కనిపిస్తూ ఉంటాయి. డ్రీమ్స్లో కూడా మీ పర్సన్ వస్తూ ఉంటారు, గమనించండి. రీయూనియన్కి మళ్ళీ మీ రిలేషన్లో మీ పర్సన్ మీతో బాగుండే సిచ్యువేషన్లో వచ్చినప్పుడు మీ పర్సన్ మీకు డ్రీమ్స్లోకి వస్తూ ఉంటారు, ఓకేనా? సో మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వారికి షేర్ చేయండి. మన వీడియో చాలా మోటివేషనల్గా ఉంటాయి. అండ్ ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా నేను వీడియో పోస్ట్ చేయగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే వీడియోలో టైటిల్లో నెంబర్ కనిపిస్తుంది కదా, సో కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి, ఓకేనా? Thank you so much.